చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు, 25 సంవత్సరాలు ఏమో ప్రతిపక్ష నాయకుడు చేశాడు. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా ఉండి కూడా నా 14 సంవత్సరాల పాలన చూసి నేను మీకు మంచి చేశానని, నేను ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉన్నానని చెప్పి కనుక భావిస్తే ఓటేమని చెప్పి అడగగలుగుతున్నాడా? జగన్మోహన్ రెడ్డి సైకో, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం నాశనం చేశాడు, జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయలేదు కాబట్టి నాకు ఓటేయమంటాడు. నువ్వు నాశనం చేసావు, నువ్వు పనికిరాని వెదవు అని నీకు 23 సీట్లు ఇచ్చి నిన్ను ఇంట్లో కూర్చోబెడితే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీదకి వచ్చి pawan kalyan కలుపుకుని బూతుల పురాణం పెట్టి తిట్టి సైకో అంటాడు, ఈ రాష్ట్రాన్ని నాశనం చేశాడంటాడు. ఏం నాశనం చేశాడంటే అమరావతి కట్టలేదంటాడు. అమరావతి రాజధానిని ఒక రాజధాని నిర్మించలేని వ్యక్తి 3 రాజధానులు నిర్మిస్తారని అడుగుతాడు. నేను ఒకటే స్పష్టంగా అడుగుతున్నా, చంద్రబాబు కావచ్చు, రాజధాని గురించి మాట్లాడేవాళ్ళు, హైదరాబాదుని ఎవరు నిర్మించారు? ఎన్టీ రామారావురా, రాజశేఖర రెడ్డి గారా, కేసీఆరా, లేకపోతే అంతకుముందు ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి, రోసీ గారా, లేకపోతే మర్రి చెన్నారెడ్డి గారా, జనార్దన్ రెడ్డి గారా, విజయభాస్కర్ రెడ్డి, అంజయ్య గారా, పివి నరసింహారావు? ఎవరు నిర్మించాడు హైదరాబాద్ని? బెంగళూరుని ఎవరు నిర్మించారు? తమిళనాడు కరుణానిధి నిర్మించాడా? జయలలిత నిర్మించిందా? లేకపోతే అంతకుముందు ఎంజీఆర్ నిర్మించాడా? లేకపోతే బెంగళూరుని ఎవరు నిర్మించాడు? ఢిల్లీని ఎవరు నిర్మించాడు? అవన్నీ కూడా 400 సంవత్సరాల నుంచి హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, లేకపోతే మద్రాసు కావచ్చు, కలకత్తా కావచ్చు, ఢిల్లీ కావచ్చు, బాంబే కావచ్చు, 400 సంవత్సరాల కిందట అవి రాజధానులుగా, మహాపట్టణాలుగా ఇవి వెలిసినాయి. ఎప్పుడో మనకు స్వతంత్రం రాకముందు నుంచి కూడా ఈ పెద్ద పెద్ద మెగా సిటీలు. ఆంధ్రప్రదేశ్ అంతా 7 కోట్ల మంది జనం ఉన్నప్పుడు హైదరాబాద్లో 70 లక్షల మంది జనం ఉండేవారు. తమిళనాడు 9 కోట్ల మంది జనం ఉన్నప్పుడు కోటి మంది మద్రాసులో ఉండేవారు. ఎప్పుడు మనం పుట్టక ముందు, మన పూర్వీకులు పుట్టక ముందు. ఈ సొల్లు చంద్రబాబు వచ్చి రాజధాని నిర్మిస్తానంటాడు, హైదరాబాద్ బెంగళూరు లాగా నిర్మిస్తాడు. ఎక్కడైనా మద్రాసు చూసుకోండి, బెంగళూరు చూసుకోండి, హైదరాబాద్ చూసుకోండి, లేకపోతే ఢిల్లీ చూసుకోండి, బాంబే చూసుకోండి, ఏ మహానగరంలో అయినా రాజధాని అంటే ఒక అసెంబ్లీ ఉంటుంది, ప్రభుత్వం కట్టేది, ఒక సెక్రటరియట్ ఉంటుంది, ఒక కోర్టు ఉంటుంది, ఆఫీసుకు కావాల్సినటువంటి బిల్డింగులు ఉంటాయి. ఇవన్నీ కూడా 150 ఎకరాలు కూడా ఉండవు ఎక్కడ ఏ నగరంలో కూడా. వీడు 33,000 ఎకరాలు తీసేసుకుని రైతుల దగ్గర రాజధాని నిర్మిస్తా, రాజధాని నిర్మిస్తా. హైదరాబాద్లో ఉన్న ప్రైవేట్ ఆస్తులు, గవర్నమెంట్ ఆస్తులు అవన్నీ 100కి 99% ప్రైవేట్ వాళ్ళు కట్టుకున్నటువంటి ప్రైవేట్ ఆస్తులు. మద్రాసు అయినా అంతే, బెంగళూరు అయినా అంతే. ఇక్కడ మొత్తం 33,000 ఎకరాలు ఈడు తీసేసుకుని నేను కట్టిస్తా రాజధాని, నేను కట్టిస్తా, ఇవన్నీ పిట్టల ద్వారా చెప్పినట్టు చెబుతున్నాడు.